సీఎం వైఎస్ జగన్ మరోసారి తన గొప్ప మనసును చాటుకున్నారు. నరసరావుపేటకు చెందిన దంపతులు తమ కొడుకు పేగు సమస్యతో బాధపడుతున్నట్లు సీఎం జగన్ దృష్టికి తీసుకువెళ్లారు. దీనిపై సానుకూలంగా స్పందించిన సీఎం జగన్ వారి వైద్యానికి అయిన ఖర్చు చెల్లిస్తామని, భవిష్యత్తులో ఏ ఆపరేషన్ అయినా ఉచితంగా చేయిస్తామని హామీ ఇచ్చారు.
మేము దారిలో నుంచోగానే ఇప్పుడు ఎక్స్రేలు అవి చూపిస్తే సారు అక్కడికి రమ్మని చెప్పారు. దానివల్ల పాపకి కొద్దిగా ఏదైనా ముందు ముందు ఏదైనా ఆపరేషన్లు అయితే నేను చూస్తాను అని హామీ ఇచ్చారు.
మాటలు సరిగ్గా రావు. మెడిసిన్కి మాకు స్పీచ్కి చాలా ఇబ్బందిగా ఉండడం వలన జగనన్నను కలుద్దామని ఈ మీటింగ్కి వచ్చాము. జగనన్న మా మీద దయదలిచి మమ్మల్ని అయితే కలిశారు. మా ప్రాబ్లమ్స్ అన్నీ ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేశాము. ఎమ్మటే స్పందించారు. మాకు పర్మనెంట్ సొల్యూషన్గా బాబుకి ఎంత లైఫ్ లాంగ్ ఎంత అవసరమో అంత ఫిక్స్డ్ డిపాజిట్ చేయమని చెప్పారు.
ఈరోజు గర్వంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా, ప్రతి పేదవాడు కూడా కాలర్ ఎగిరేసి అదిగో మా అన్న, ఆ అన్న ప్రభుత్వం మా ప్రభుత్వం, మా కోసం ఆలోచన చేసేవాడు ఒకడున్నాడు అని చెప్పి చెప్పుకునే విధంగా.